హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. చాంగ్ - అద్భుతమైన తివాసి 4వ భాగం విందాం. అప్పటి వరకు కాస్తో కూస్తో ముందు గదిలో నుంచి వస్తున్న వెలుగు మటుమాయమైపోయి కన్ను పొడుచుకున్న కానరాని గాఢాంధకారం అలుముకుంది. పిశాచాల బలం ముందు చాంగు నిలవలేకపోతున్నాడు. అయినా పౌరుషంగా మధ్య మధ్యలో విజృంభించి బలమైన ముష్టిఘాతాలు విసురుతూ ఉన్నాడు. కానీ అతని చెయ్యి విసురుగా గాలిలోకి లేచి వృధాగా వెనక్కి రావటం తప్ప ఒక్క దెబ్బ కూడా ఏ ఒక్క ఆకారానికి తగిలిన స్పర్శ తెలియటం లేదు. పిశాచాల దెబ్బలకి నడుం విరిగినట్లయి సహించరానంత బాధ కలిగింది. ముందున్న పైపళ్ళులోని కొన్ని పళ్ళు రాలిపోయినట్టు అనుమానంగా ఉంది. ఒళ్ళంతా హూనమై చాంగులో విజృంభించే శక్తి సన్నగిల్లుతున్న సమయంలో కోట వెలుపల భయంకర అడవిలా పెరిగి ఉన్న ఉద్యానవనపు చెట్లపై నుంచి పిట్టల కిచకిచ అరుపులతో తెల్లవారబోతున్నట్లు తెలియటం, పిశాచాలు మాయం కావటం ఒకేసారి జరిగింది. కాసేపు ఆయాసంగా గాలి పీల్చుకుంటూ దెబ్బలు తినేటందుకు ఎదురు చూశాడు. కానీ ఎలాంటి చిన్నపాటి మొట్టికాయ కూడా పడకపోయేసరికి నిజంగానే పిశాచాలు ఆ రాత్రికి కొట్టే పని చాలించి వెళ్ళిపోయినట్లు రూఢి అయింది. ఒంట్లోని ఎముకలన్నీ సరిగ్గా ఉన్నాయో లేవోనని తడిమి చూసుకొని ఫర్వాలేదు, బాగానే ఉన్నాయనుకున్న తర్వాత పడుకున్నాడు. ఒళ్ళంతా ఒకే తీపులు సరుపుతున్నప్పటికీ తన్నులు తినటంతో విపరీతంగా అలసిపోయి ఉండటం వలన వెంటనే నిద్రపోయాడు. ఉదయం బాగా ప్రొద్దెక్కేటప్పటికి నిద్రలేచాడు. అలాగే పడుకునే కళ్ళు తెరిచి రాత్రి జరిగిన సంఘటనలన్నీ నిజంగానే జరిగి ఉంటాయా అని కాసేపు ఆలోచించి ఎటూ తేల్చుకోలేక మంచం కిందకి తొంగి చూశాడు. చిన్న చిన్నవి 3 రంగుల ఎరుపు, నలుపు, తెలుపు సీసాలు, ఒక బంగారపు గిన్నె కనిపించేసరికి అప్పటి వరకు నిద్రపోవటంతో కాస్తంత కుదుటపడ్డ ప్రాణానికి వెంటనే నడుము విరగటం, పళ్ళు రాలటం వగైరాలన్నీ గుర్తుకు వచ్చి రాత్రి జరిగిన సంఘటన 100కి 200 పాళ్ళు నిజమని నమ్మకంగా తెలిసింది. 3 సీసాల్లోని 3 రంగుల ద్రవాలు బంగారపు గిన్నెలోకి వంచుకొని కలిపి పళ్ల చిగుళ్లలోనూ నడుం మీద మిగిలిన గాయాలపైన రాసుకున్న క్షణంలోనే అన్ని గాయాలు మటుమాయమైపోయాయి. రాలిపోయిన పళ్లతో సహితం యథాలాపంగా చిగుళ్లలో చేరిపోయాయి. కీళ్లన్నీ యథాస్థానాల్లో సర్దుకున్నాయన్న అభిప్రాయం బలపడిన తర్వాత కడుపు లోపల ఆకలి ఆవురావురుమంటున్నదన్న నగ్న సత్యం గుర్తుకు వచ్చి మెల్లగా లేచి ముందు గదిలోకి వచ్చాడు.
పొగలు గక్కుతూ ఫలహారాలు బంగారపాళ్లాలు నిండా కనిపించాయి. రాత్రి తిన్న వంటకాల కన్నా అద్భుతమైన రుచుల వాసనలతో గుమగుమలాడుతున్నాయి. వెంటనే చాంగ్ తిండిపై వేట ప్రారంభించాడు. అవి నాలుక కాలుతున్నప్పటికీ ఆవిర్లని పొగని కూడా వేటాడి కడుపు సంచిలో వేస్తున్నట్లు గబగబా తినేశాడు. చక్కటి ద్రాక్షారసం త్రాగేసి తృప్తిగా లేచి భవనం వెలుపలికి వచ్చాడు. అక్కడ కొత్తగా ఏమీ చూడనవసరం లేనప్పటికీ తిన్న తిండి అరిగేందుకు, కాస్త కాలక్షేపం అయ్యేందుకు పిచ్చి మొక్కలు ముళ్ళు కాళ్ళకి గీసుకుంటున్నప్పటికీ లెక్క చేయని వీరుళ్లాగా ఉద్యానవనమంతా ఒకటికి 10 మార్లు కలియి చుట్టి చివరికి కాళ్ళు నొప్పులు పుట్టి కడుపులో ఆవురావురు మనటం ప్రారంభించేసరికి వచ్చి మెట్ల మీద కూర్చున్నాడు. కాళ్ళని గీసుకొని అంతటితో వదలక ఇంకా అంటి పెట్టుకుని ఉన్న ముళ్ళన్నీ ఓపిగ్గా తీసేసి నేరుగా మళ్ళీ భోజనాల గదిలోకి వచ్చాడు. అప్పటికి మధ్యాహ్నం కావటంతో మళ్ళీ రకరకాల వంటకాలు ఆవిర్లు తేలుతూ సిద్ధంగా ఉన్నాయి. చాంగ్ సుష్టిగా తినేసి బుద్ధిమంతుళ్లాగా పడక గదిలోకి వచ్చి ముసుగు తన్ని పడుకున్నాడు. రాత్రికి ఎలాగూ పిశాచాల దెబ్బలు తింటూ మేలుకోవాలి కాబట్టి వీలైనంత గాఢంగా నిద్రపోయాడు. నిద్రలేచి సాయంకాలం సూర్యుడు అస్తమించకముందే చక్కగా తినేసి పాన్పు పైన కూర్చొని పిశాచాల దెబ్బల కోసం ఎదురు చూడసాగాడు. ఈరోజు దెయ్యాలు ఏ కాలో చెయ్యో ఊడపీకేసిపోతే అవి కూడా మందు ప్రభావానికి అంటుకుంటాయా లేదా అన్న చింత పట్టుకొని ఒకవేళ అంటుకోకపోతే ఎలా అని మదనపడసాగాడు. అలా ఎంతసేపు ఆలోచిస్తూ కూర్చున్నాడో తెలియదు. అంతా గాఢాంధకారంగా ఉంది. ముందు గదిలో ఈరోజు కొవ్వొత్తి వెలిగించినట్టు లేదు, వెలుగు లేదు. పిశాచాల నవ్వుతో ఆలోచనల నుంచి ఉలిక్కిపడి సర్దుకొని దెబ్బలకు తయారుగా ఉన్నానన్నట్లు నిఠారుగా కూర్చున్నాడు. వీపు మీద చరుపుతో దెబ్బలాట ప్రారంభమైంది. నిన్న కొట్టిన దానికన్నా బలంగా కొడుతున్నాయి. వాటి దెబ్బలన్నిటినీ ఓర్చుకుంటూనే కాళ్ళు చేతులు ఊడబీకిపోతే చాలని దైవాన్ని వేడుకుంటున్నాడు. అనుకున్నట్టు కాళ్ళు చేతులు ఊడపీకి వేయకపోయినా కీళ్లన్నీ యథాస్థానాల్లో నుంచి వేరు చేసి వెళ్ళాయి. మంచం క్రింద ఉన్న మందు పూసుకొని అన్ని గాయాలు పోయిన తర్వాత ఇంకో రాత్రి గడిస్తే ఇచ్చిన మాట నిలుపుకొని ఒక అమ్మాయిని చెర నుంచి విడిపించడమే గాక తన తల్లికి కావలసిన తివాసీని కూడా పొందవచ్చుననే ఆశతో గుండెల నిండా ధైర్యాన్ని నింపుకున్నాడు.
ఎప్పటిలా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము భోంచేసి మూడో రాత్రి యుద్ధానికి తయారయ్యాడు. హోరుగాలిలో బయట వర్షం ప్రారంభమైంది. దానికి తోడుగా పిడుగులు పడుతున్న డమడమలతో పరిసరాలు కంపించిపోతున్నట్లు ఉన్నాయి. అసలే పాడుబడి ఉన్న కోట కూలిపోతుందేమోనని చాంగ్కి అనుమానంగా ఉంది. పిశాచాల దెబ్బల వర్షం ప్రారంభించేసరికి చాంగ్ బయట పిడుగుల విషయం మర్చిపోయి ఒళ్ళు నొప్పులతో బాధపడసాగాడు. 2 రాత్రులు కొట్టిన దెబ్బల కన్నా రెట్టింపు దెబ్బలు కొట్టాయి పిశాచాలు. ఒక దెబ్బ కుడికంటిపైన పడటంతో కన్ను చితికి చాంగ్కి నరకం కనిపించసాగింది. ఎడం చెయ్యి విరిగి ఎముకల కటకట వినిపించింది. పొట్ట మీద పిశాచాలు గుద్దే పిడుగుద్దులకి పేగులు బయటికి వచ్చేస్తాయేమో అన్నంత భయం వేసింది చాంగ్కి. అయినా అధైర్యపడకుండా బాధని తనలోనే ఇముడ్చుకుంటూ పిశాచాల దెబ్బలకి స్థిరంగా కూర్చున్నాడు. అలా పిశాచాలు బాది బాది తెల్లవారుజామున మాయమైపోయాయి. మంచం క్రింద ఉన్న మందు పూసుకునే ఓపిక కూడా లేక అలాగే పక్కపై పడిపోయాడు చాంగ్. మెలకువ వచ్చిన తర్వాత మంచం క్రింద ఉన్న 3 సీసాలు తీసుకొని గాయాలకి, కంటికి, వీపుకి, విరిగిన చేతికి మందు పూసుకున్నాడు. ఎప్పటిలాగే గాయాలన్నీ మటుమాయమైపోయాయి. చేతి ఎముకలు అంటుకున్నాయి. చితికిన కన్ను మంచి కన్ను అయిపోయింది. శరీరము ఎప్పటిలాగా హాయిగా ఉంది. లేచి భోజనం గదిలోకి వచ్చాడు. కానీ అక్కడ ఎప్పటిలాగా ఆవిర్లు తేలుతూ పదార్థాలు లేవు. కోటంతా గాలించాడు. పాడుబడి విరిగిపోయి పడి ఉన్న ఒకనాటి రాజుల వైభవాన్ని చాటుతున్న సామాను తప్ప తినేటందుకు ఏమీ కనిపించలేదు. ఇక అలా వెతకటం వృధాశ్రమ అవుతుందని లేచి అవ్వ దగ్గరకు బయలుదేరాడు. ఆకలిగా ఉన్నందున దారిలో ఏవైనా పళ్ళు కనిపిస్తాయేమోనని చూస్తూ వస్తున్న చాంగికి బాట పక్కనే విరగ కాసి ఉన్న మామిడి పళ్ళ చెట్టు కనిపించింది. ఆ మామిడి పళ్ళు వింత వింత రంగుల్లో బంగారపు కాంతులతో మెరిసిపోతూ, కొన్ని మణుల్లాగా దగదగలాడుతూ, కొన్ని పగడాల్లాగా ఎర్రగా, కొన్ని ముత్యపు ఛాయలో కొన్ని ఉన్నాయి. ఈ వింత చూసి చాంగ్ అబ్బురపడ్డాడు. ఇలాంటి వింత పళ్లను గురించి అతనెప్పుడూ విని ఉండలేదు. ఆకలి చాంగును ఎక్కువ ఆశ్చర్య ఆలోచనల్లో ఉంచకపోవటం వలన గబగబా చెట్టు దగ్గరికి వెళ్ళి పళ్ళు ఎత్తులో ఉండటం వలన చెట్టు ఎక్కాడు. పగడంలాగా ఎర్రగా ఉన్న ఒక పండును తుంచి ఆవురావురుమంటూ తింటూ ఉండేసరికి చెట్టు అమాంతంగా పైకి లేచింది. చాంగుకి అర్థం కాక వెంటనే చెట్టు కొమ్మని గట్టిగా పట్టుకున్నాడు.
చెట్టు గాలిలో ప్రయాణిస్తోంది. దాని వేగానికి చెట్టు కొమ్మని గట్టిగా పట్టుకున్నప్పటికీ చాంగికి భయంగానే ఉంది. కిందకు చూస్తే నగరాలు, నదులు, కొండలు, గుట్టలు అన్నీ ఆటబొమ్మలా వెళ్ళిపోతున్నాయి. ఆ చెట్టు ఏ దిశలో ప్రయాణిస్తుందో కూడా అర్థం కావటం లేదు. అది అలా వెళ్ళి చివరికి ఒక ఉద్యానవనంలో క్రిందకి దిగింది. అలా కాసేపు కూర్చొని ఉంటే చెట్టు మళ్ళీ ఎక్కడ గాలిలోకి లేస్తుందో అనిపించి త్వర త్వరగా చెట్టు దిగేశాడు చాంగ్. ఉద్యానవనము చాలా అందంగా ఉన్నప్పటికీ ఎక్కువసేపు అక్కడ ఉండి కాలయాపన చేయటం వలన లాభం లేదనిపించి ముందుకు నడిచాడు. ఆ వనంలో ఒక చిన్న సరోవరం చాంగికి కన్నుల కింపుగా కనిపించింది. సరోవరం నిండా రకరకాల తామర పువ్వులు నిండుకొని మధ్య మధ్యలో హంసలు తిరుగుతూ ఉన్నాయి. సరోవరానికి ఒకవైపు పొట్టి చెట్లు ఉన్నాయి. వాటి నిండా రకరకాల పిట్టలు గూళ్ళు కట్టుకొని కిలకిలా రావాలు చేస్తున్నాయి. మరోవైపు 10 మంది యవ్వనంలో ఉన్న అందమైన స్త్రీలు విచారంగా కూర్చొని కనిపించారు. చాంగికి వాళ్ళెందుకంత విచారంగా కూర్చొని ఉన్నారో అర్థం కాలేదు. అయినప్పటికీ వాళ్ళ మొహాలు చూస్తుంటే జాలేసింది. అయ్యో పాపం, వాళ్ళకేం కష్టం వచ్చి పడిందో అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. చాంగును చూస్తేనే వాళ్ళంతా దిగ్గున లేచి ఒక ఆమె, ఇక్కడికి పురుషుడెవడూ ఇంతవరకు రాలేకపోయాడు, నువ్వెలా వచ్చావు, ఎవరు నువ్వు అని ప్రశ్నించింది. నా పేరు చాంగ్. నేను పళ్ళు తిందామని ఒక మామిడి చెట్టు ఎక్కేసరికి అది గాలిలోకి లేచి సరాసరి తీసుకువచ్చి ఈ ఉద్యానవనంలో దింపింది. ఈ పట్టణం పేరుగాని రాజు పేరుగాని నాకు తెలియవు. అసలు ఈ పట్టణం ఏ దిక్కున ఉందో కూడా నాకు తెలియటం లేదు. అది సరే కాని మీరంతా అంత విచారంగా కూర్చొని ఉన్నారెందుకు అని అడిగాడు. నువ్వు చెప్పిన కథ మేం నమ్ముతున్నాం. ఎందుకంటే సామాన్యులెవరూ ఇక్కడ ఉన్న కాపలాదారుని దాటి రాలేరు. ఇది షాగిమాయ్ నగరం. మా రాజు శ్రీ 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 షంగాయ్ అని చెప్పింది. ఆహా, మీరెందుకు విచారంగా ఉన్నారో మాత్రం చెప్పలేదు, చెప్పండి అడిగాడు చాంగ్. ఆ, నేను చెప్పినంత మాత్రాన నువ్వేమైనా చేయగలవా? మా విచారాన్ని తీర్చగలవా? నిరాశగా అంది. అమ్మమ్మ, అలా అనకు. నేను చేసినా చేయకపోయినా విషయం వినటంలో తప్పులేదుగా, చెప్పండి మళ్ళీ అడిగాడు. మా మహారాజు గారు బలపరాక్రమాల్లో పేరు మోసినవారు. ఆయన కుమార్తె షంగ్లీ. ఆమె మహా అందగత్తే. ఆమె అందచందాలు విన్న మహారాజు కుమారులు ఎంతమందో ఆమెను వివాహం చేసుకునేందుకు వచ్చి మా మహారాజుని అడిగారు.
అందుకాయన తనకన్నా బలపరాక్రమాల్లో గొప్పవాడుగా ఎవరైనా ఉంటే వారికి రాజకుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని చెప్పారు. వచ్చిన రాజకుమారులందరూ మహారాజు గారి బలపరాక్రమాల ముందు నిలవలేక తిరిగి వెళ్ళిపోయారు. అందువలన మా రాజకుమార్తెకిక జీవితంలో పెళ్లి కాదని దిగులు పడి కృశించిపోతోంది. ఆమె తనకై తానే ఎవరినైనా వరించి వెళుతుందేమో అన్న భయంతో మహారాజు ఆమెను మాకెవరికీ తెలియకుండా రహస్యంగా ఎక్కడో దూర ప్రాంతంలో ఉంచేశారు. చాలా కాలం తర్వాత తిరిగి ఈరోజు భవనంలోకి ఆమెను తీసుకువచ్చారు. ప్రయాణపు బడలిక వలన ఆమె ఇంకా నిద్రపోతోంది. కృంగి కృశించి సగమై ఉన్న యువరాణిని చూస్తుంటే మా గుండెలు తరుక్కుపోతున్నాయి. పరమ సుందరాంగి అయిన మా యువరాణికి ఇంకెప్పటికీ పెళ్లి కాదేమో అన్న చింత మమ్మల్ని స్థిమితంగా ఉంచడం లేదు అని వివరంగా చెప్పింది. అంతా విన్న చాంగ్కి యువరాణి పరిస్థితి విని నిజంగానే జాలి వేసింది. ఎలాగైనా యువరాణికి పెళ్ళైతే బాగుండుననిపించింది. మీ యువరాణి పరిస్థితి నిజంగా జాలిగొలిపేలా ఉంది. ముందు ఇక్కడి నుంచి నేను కాపలాదారుల కంటపడకుండా సురక్షితంగా ఎలా బయటపడగలనో చెప్పి పుణ్యం కట్టుకోండి అని అడిగాడు. చూసావా, మేం ముందే చెప్పాం కదా, మా విచారాన్ని పోగొట్టడం మామిడి చెట్టెక్కి గాలిలో మా ఉద్యానవనంలో దిగినంత సులభం కాదని. ఇప్పుడు నువ్వే మా సహాయం అడుగుతున్నావు. సాయంకాలం తిరిగి మేం ఇళ్ళకి వెళ్ళేటప్పుడు మాలో ఒకరు రాజకుమార్తె దగ్గరే ఉండిపోయి నీకు స్త్రీ వేషం వేసి మాతో పాటు కోట గుమ్మం దాటి వీధిలోకి వెళ్ళే ఏర్పాటు చేస్తాం. అంతవరకు నువ్వు ఆ గుబురుగా ఉన్న పూల చెట్ల మధ్యన కూర్చొని కాలక్షేపం చెయ్యి అని సలహా ఇచ్చింది. మీరు చేయబోతున్న ఈ సహాయానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరో సహాయం కూడా, నా ఆకలి కూడా తీర్చి మరి కాస్త పుణ్యం కట్టుకోండి అన్నాడు చాంగ్. సరి సరి, ఇంకాసేపుంటే యువరాణినిచ్చి పెళ్లి చేసే ఏర్పాట్లు కూడా చేయమనేటట్టున్నావే. నీకు కావలసిన భోజనం పెడతాం గాని ఎవరికంటా పడకుండా గుట్టుగా వెళ్ళి చెట్ల మధ్యన కూర్చో అని చెప్పి అమ్మాయిలంతా భవనం వైపు వెళ్ళిపోయారు. చాంగ్ గుబురి చెట్ల మధ్య కూర్చొని గడ్డిపోచలు పీకుతూ రాజకుమార్తె పెళ్లిని గురించి ఆలోచించసాగాడు. ఎంత ఆలోచించినా మహారాజుతో పోటీపడి గెలిచి రాజకుమార్తెను పెళ్లి చేసుకోవటం పిశాచాలతో దెబ్బలు తినటం కన్నా కఠినంగా అనిపిస్తుంది. అయినా తను తన తల్లికి తివాసీ తిరిగి తీసుకువస్తానని చెప్పి ఇలా రకరకాల పనుల్లో పడి కాలయాపన చేస్తున్నందుకు తన మీద తనకే కోపం వచ్చింది. అయినా ఇవన్నీ తను కావాలని కల్పించుకున్నాడా? అవ్వమూలాన గొలుసు కట్టులా పరిస్థితులు మారిపోతూ రోజులు గడిచిపోతున్నాయి.
అయినా దైవ నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది తప్ప తానేమైనా విధిని మార్చగలడా? ఇలా ఆలోచిస్తూ ఉన్నంతలో ఒక చెలికత్తె పళ్ళు పాలు తీసుకొని వచ్చింది. ప్రస్తుతానికి ఇవి తిని పడుకొని నిద్రపోండి, సాయంకాలం నేను వచ్చి లేపి మిమ్మల్ని తీసుకువెళ్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. చాంగ్ శుభ్రంగా పళ్ళు తిని పాలు తాగి హాయిగా పడుకొని నిద్రపోయాడు. చీకట్లు కమ్ముకుంటూ ఉండగా చెలికత్తెలు వచ్చి లేపారు. అందులో ఒక ఆమె స్త్రీలు ధరించే దుస్తులు తెచ్చి చాంగుకిచ్చి త్వరగా ధరించి సరోవరం దగ్గరికి రమ్మంది. చాంగ్ త్వర త్వరగా దుస్తులు వేసుకుని ఆడదానిలాగా తయారయ్యి ముఖం మీదకి మేలు ముసుగు వేసుకొని సరోవరం దగ్గరికి వచ్చాడు. వచ్చేశారా? మీరు కాస్త మొహం కిందకు దించుకొని మా మధ్యలో నడవండి అంటూ అంతా ముందుకు కదిలారు. కోట గుమ్మం దగ్గరికి వస్తూ ఉంటే చాంగుకు వణుకు ప్రారంభమయ్యింది. కాపలా సైనికులు గుర్తుపడితే తన సంగతులేమైతాయోని తలచి తలలు మరీ వంచి నడిచాడు. కాపలా వాళ్ళు పరిచారికలను పరిశీలనగా చూస్తూ ఉన్నప్పటికీ కాగడాల వెలుగు చీకట్లో కలిసి గుడ్డు వెలుతురులా కనిపిస్తూ ఉండటంతో చాంగును అనుమానించి పట్టుకోలేదు. ఈరోజు ఇంత ఆలస్యంగా ఇళ్లకు వెళుతున్నారేమిటి అని ఒక సైనికుడు అడిగాడు. యువరాణి గారు ఈరోజేగా ఊర్నుంచి వచ్చారు, కబుర్లు చెబుతూ ఉండేసరికి ఆలస్యమైంది అంతే అంటూ తెలివిగా పరిచారిక బదులు చెప్పింది. సైనికుడు మరేమీ అడగలేదు. అంతా వీధిలోకి వచ్చేశారు. చూశావా, నీ మూలాన మాకెంత కష్టమో. రోజు ఎంచక్కా పొద్దుపోతూ ఉండగానే ఇళ్ళకి వెళ్ళిపోయేవాళ్ళం. ఈరోజు నీకోసం చీకటి పడే వరకు ఉండవలసి వచ్చింది. పగటి వెలుగు ఉండి ఉంటే సైనికులు నిన్ను ఖచ్చితంగా పట్టుకుని ఉండేవారు అన్నది ఒక ఆమె. నిజంగా మీ సహాయం జన్మలో మరవలేనిది. మీకు సహాయం చేయగల స్థితిలో నేను ఉన్నప్పుడు తప్పకుండా మీ రుణం తీర్చుకుంటాను. మీ దుస్తులు మీరు తీసుకుంటే నా దారిన నేను వెళతాను అన్నాడు చాంగ్. నీ సహాయం కోసం ఎదురు చూసుకుంటూ కూర్చుంటే మేము ముసలి వాళ్ళమైపోతాం. అలా చీకటిగా ఉన్న మూలకెళ్ళి మా దుస్తులు తీసి ఇవ్వు అంది. చాంగ్ చీకటి మూలకు వెళ్ళి తన దుస్తుల పైనున్న స్త్రీ దుస్తులు తీసి పరిచారికలకు ఇచ్చాడు. ఇక్కడ ఏదైనా పూటకుళ్ళ ఇల్లు ఉంటే చెప్పి వెళ్ళండి, అసలే రాత్రి అయితోంది, ఇప్పుడు ఎటూ వెళ్ళటానికి దారులు తెలియవు అని అడిగాడు. నాకు తెలుసు, నీకు సహాయపు మాటలు చెబుతూ ఉంటే తెల్లారిపోయి మేము ఇళ్ల మొహాలు చూడకుండానే తిరిగి భవనానికి వెళ్ళవలసి వస్తుందని. అదిగో ఆ ఎదురుగా కనిపించే పూరింటి వైపుకు వెళ్ళు. ఆ ఇంట్లో నీకు మళ్ళీ పనికిరాని ఒక ముసలమ్మ అన్నం పెడుతూ ఉంటుంది. ఆమె తప్ప మరెవ్వరూ నీకు కారు చౌకగా అన్నం పెట్టలేరు. ఇంకాసేపు మేము ఇక్కడే ఉంటే భోజనానికి కూడా డబ్బులు అడిగేలా ఉన్నావు. అలాంటి అవకాశం ఇవ్వకుండానే మేము వెళ్ళిపోతున్నాం అంటూ అందరూ ముందుకు కదిలి వెళ్ళిపోయారు.
చాంగు కాళ్ళు ఈడ్చుకుంటూ మరో దిక్కులో వాళ్ళు చూపును పూరింటికి వచ్చాడు. చాంగ్ - అద్భుతమైన తివాచి 4వ భాగం సమాప్తం. రేపు 5వ భాగం కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.